వెల్కమ్ టు బీ టూ న్యూస్ కు స్వాగతం సుస్వాగతం ఈ రోజు వార్తలు లోని ముఖ్యాంశాలు అడిగి అడిగి అడుగుతూ ఇచ్చాడు ఈ మాదిరిగా పత్రం ఇచ్చి ఈ మాదిరిగా రైతన్నలందరికీ కూడా బేషరతుగా మొదటి సంతక సంతకంతో ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయల రుణాలు మాఫీ చేస్తానని చెప్పి చివరికి చంద్రబాబు నాయుడు గారు ఆ ఎనభై కోట్ల రూపాయల మీద పడే వడ్డీ చివరికి సున్నా వడ్డీ అనే పథకాన్ని కూడా ఆయన ఈయన ఈయన ఎగరగొట్టేశాడు ఇవ్వకుండా ఆయన ఎగరగొట్టిన సున్నా వడ్డీ డబ్బులు కూడా మన ప్రభుత్వం కూడా ఇచ్చిన దాఖలాలు ఇప్పుడే కనిపిస్తా ఉన్నాయి మనమే ఇచ్చినాం అంటే ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు మాఫీ చేస్తానని చెప్పి సున్నా వడ్డీ పథకాన్ని సైతం ఎగరగొట్టి ఆ ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయల మీద రైతన్నలు కట్టిన వడ్డీలు చక్కెర వడ్డీలకు కూడా సరిపోని విధంగా ఎనభై ఏడు వేల కోట్ల మీద సంవత్సరానికి వడ్డీనే దాదాపుగా కనీసం ఏ ఐదు ఆరు వేల కోట్ల రూపాయలు ఐదేళ్లలో ఆ వడ్డీలు వేసుకున్నా కూడా ఏ ఎనభై ఏడు వేల కోట్ల మీద ఐదు వేల కోట్ల రూపాయలు వడ్డీలు వేసుకున్నా ముప్పై వేల కోట్లు వడ్డీలకే అలాంటిది ఈయన కట్టింది కేవలం ఐదు సంవత్సరాలు కలిపి పదహైదు వేల కోట్లు సున్నా వడ్డీ పథకాన్ని సైతం రద్దు రద్దు చేసి అంతటి దారుణంగా చంద్రబాబు నాయుడు గారు గతంలో మోసం చేస్తే మనం ఈ ఐదు సంవత్సరాలలో కేవలం ఈ ఒకే ఒక్క పథకం వైఎస్ఆర్ రైతు భరోసా పిఎం కిసాన్ అనే ఈ ఒకే ఒక్క పథకం ద్వారానే రైతన్నుల చేతుల్లో పెట్టింది అక్షరాల ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు పెట్టాం ఇక రైతుల రైతులకు ఈ ఐదు సంవత్సరాలు మనం గమనించినట్టయితే రైతన్నులకు సంబంధించి మనం పంటలు కొనుగోలు చేసిన ధాన్యం కొనుగోలుకు ఖర్చు పెట్టిన అరవై ఐదు వేల కోట్ల రూపాయలు కాక మరో లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు రైతన్నలకు వివిధ పథకాల ద్వారా మంచి జరిగిస్తూ రైతన్నల సంక్షేమం కోసం మనం ఖర్చు చేసిన పరిస్థితి ఈ ఐదు సంవత్సరాలలో ఈ యాభై ఏడు నెలల్లో కనిపిస్తూ ఉంది మరికొన్ని అప్డేట్ కోసం లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి